హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అనేది చెప్పడం జరిగింది. ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ బియ్యం పంపిణీ చేయనున్నారు. అంటే సన్న బియ్యం అయితే పంపిణీ చేయనున్నారు. అయితే ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఎన్ని కిలోలు పంపిణీ చేస్తారు అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే రేషన్ కార్డు ఉన్న వారికి శుభవార్త చెప్పిన ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ ద్వారా సన్న బియ్యం అందిస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో అధికారులు అందుకు చకచకా ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల టన్నుల సన్న బియ్యం సిద్ధం చేసినట్లు పౌర సరఫరాల శాఖ తెలియజేయడం జరిగింది. దీంతో రేషన్ కార్డుదారులకు ఉగాది పండుగ సందర్భంగా సన్న బియ్యం పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించే అవకాశం ఉన్నట్లు సమాచారం. అయితే ఒక్కొక్కరికి నెలకు ఆరు కిలోల సన్న బియ్యం అయితే పంపిణీ చేయనున్నారు. అంటే ఒక వ్యక్తికి ఆరు కిలోల సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తారని తెలుస్తుంది.